వైసీపీ ప్రభుత్వం విలీనం పేరుతో ఆర్టీసీని నష్టాల ఊబిలోకి నెట్టిందని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. మచిలీపట్నం డిపో నుంచి హైదరాబాద్, విజయవాడకు నూతనంగా ఏర్పాటు చేసిన సర్వీసుల్ని అధికారులతో కలిసి ఆయన ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంలో ఆర్టీసీకి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా కృషి చేస్తామన్నారు. ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని మంత్రి స్పష్టం చేశారు.
ఆర్టీసీకి అన్ని విధాలా కూడా సహకరించింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే. కార్మికుల పట్ల మరి ఆ రోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం, ఆర్టీసీని బలోపేతం చేయడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. కానీ గత 5 సంవత్సరాలు ఆర్టీసీ సోదరులు పడినటువంటి కష్టాన్ని కళ్ళారా మేము చూసాం. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి చాలా మంది ఎందుకు ఇలా జరిగిందని చెప్పి చాలా బాధలు పడ్డారు. ఇవాళ అవన్నీ కూడా ప్రక్షాళన చేసుకున్న భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకెళ్తా ఉంది. ఏఎన్ఎల్ సర్వీసెస్ ఉన్నాయి 2014 ముందు కేవలం 9 కోట్లే ఉండేది ఆదాయం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం దాదాపు 280 కోట్ల రూపాయలు కేవలం కార్గో సర్వీసెస్ ద్వారా దార్శనికులు ముందు చూపు వల్ల వస్తుందనే దానికి ఇదే ఒక నిదర్శనం. మళ్ళీ ఆర్టీసీని బలోపేతం చేయడంలో తెలుగుదేశం ప్రభుత్వం సంయుక్తంగా పనిచేస్తామని ఆర్టీసీ కార్మిక సోదరులందరూ కూడా హామీ ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానాల్లో భాగంగా త్వరలోనే ఆడబిడ్డలకి ఉచిత బస్సు ప్రయాణానికి కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. మరి ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా కూడా పనిచేశారు గతంలో పేర్ని గారు. ఇవాళ ఆర్టీసీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి వచ్చడానికి కారణం ఆ రోజు పాలకులు తీసుకున్నటువంటి నిర్ణయం. ఆర్టీసీని కూడా బలోపేతానికి ఆర్టీసీ డిపో కావాల్సినటువంటి కనీస మౌలిక వసతులు కల్పించడం కూడా మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని ఫెయిల్ అయిన అనేది దానికి మరి ఇవాళ మనం చూస్తున్నటువంటి కార్యక్రమాలు.